నమస్తే, welcome to three T T V news.
ఈ ప్రాంతం నుంచి అంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచే మనమందరం మనం అందరం కోరుకున్న వ్యక్తి, మనందరి అభిమాన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు. ఇప్పటిదాకా యెన్నం శ్రీనివాస రెడ్డి గారు మాట్లాడినట్టు మనకు ఈ పార్లమెంట్కి సంబంధించి మనకు ఈరోజు మన ముఖ్యమంత్రి గారే ఈ ప్రాంతానికి కోఆర్డినేటర్ అంటే ఇన్ఛార్జిగా ఉన్నారు. అది గుర్తుకుంచుకోవాలి మనం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యకర్తల సమావేశంతో పాటు పోగొట్టుకోవాలంటే మనం చేయాల్సిందల్లా రేపు అసెంబ్లీ ఎన్నిక, రేపు పార్లమెంట్ ఎన్నికలలో పెద్ద ఎత్తున భారీ మెజార్టీ మన నియోజకవర్గం నుంచి ఇవ్వాలంటే మనందరం కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు టిఆర్ఎస్ వాళ్ళు మీకు తెలుసు, టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎంపీగా ఇక్కడ ప్రజెంట్ గా ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు. ఆ మన్నే శ్రీనివాస్ రెడ్డికి ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు ఎవరికి కూడా తెలియదు, మన పార్టీలో కాదు, టిఆర్ఎస్ వాళ్ళ పేర్లు కూడా ఆయన తెలియదు. కానీ ఇక్కడ ఉన్న వంశీచంద్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న అభినందిస్తా ఉన్నా నేను. ముఖ్యంగా చాలా మంది కొందరు ఎలక్షన్ల ముందు కొందరు చాలా మంది టిఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు అక్కడ జరిగిన దోపిడీ, అక్కడ జరిగిన అక్రమాలు, అక్కడ జరుగుతున్న అవినీతిని తట్టుకోలేక మన వైపు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకు వచ్చి ఆ రోజు నా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో చేరి నా గెలుపులో వాళ్ళు కూడా భాగస్థులైనారు ఆ రోజు. కాబట్టి వాళ్ళని కూడా నేను ఈరోజు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మేము గెలిచినాక మీ సంగతి చూస్తాము, మేము గెలిచినాక మీకు ఇవి రానియము, మేము ఈ రానియము, మీ అంతు చూస్తామని చెప్పేసి కొందరు పెద్ద మనుషులు మాట్లాడారు. మాట్లాడు ఎవడు వీళ్ళకి కనిపిస్తలేడు ఇప్పుడు. కానీ వాళ్ళ అయినా ఎన్ని బెదిరింపులు ఎన్ని బెదిరింపులు ఎన్ని బెదిరింపులకు పాల్పడ్డా, ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేసినా ఎవరు కూడా వాళ్ళ వైపు చూడకుండా, వాళ్ళ బెదిరింపులకు భయపడకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా కట్టుబడి నా గెలుపులో భాగస్వాములైనందుకు అది చల్లా వంశీచంద్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మనందరి అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డి గారి చలవని చెప్పేసి నేను ఈ సందర్భంగా సగర్వంగా మీ ముందు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నాదే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు, ముఖ్యంగా మన దగ్గర ఈ నియోజక అంటే మన పార్లమెంట్ లో ఉన్న ఎమ్మెల్యేలు అందరి వెనకాల వాళ్ళకి టికెట్లు రావడం వెనకాల చల్లా వంశీచంద్ రెడ్డి గారే ఉన్నారని చెప్పేసి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనకు రేపు పార్లమెంట్ ఎన్నికలు అంటే చాలా ముఖ్యం. ఎందుకంటే దాని తర్వాత వచ్చేవి లోకల్ బాడీ ఎలక్షన్లు. మీరందరూ చూసారు, గత పది సంవత్సరాలుగా ఈ అరాచక పాలనలో చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ సర్పంచులు, వాళ్ళ ఎంపీటీసీలు, వాళ్ళ జెడ్పీటీసీలు ఆడిందే ఆట పాడిందే పాట. ఎక్కడ చూసినా మనం మనోళ్ళని బెదిరియడం, మనోళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నాలు చేసిరు. సో అట్లాంటి వాళ్ళు ఈరోజు మనం వాళ్ళందరూ కూడా ఊడగొట్టాలంటే మన ముందున్న లక్ష్యం ఏంది? లోకల్ బాడీ ఎలక్షన్ కంటే ముందు వచ్చే ఎలక్షన్.